ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం సంచలన నిర్ణయం, తీపి కబురు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదామండి. ఉద్యోగులకు హెల్త్ కార్డుల ద్వారా త్వరలో మంజూరు అవుతాయని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం చర్చలు జరిపినట్లు కూడా Telangana employees joint action committee chairman Mara Jagadishwar, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఏలూరి శ్రీనివాసరావు అయితే తెలియడం జరిగింది. ఉద్యోగుల ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం మేరకు సో నిన్న మంగళవారం రోజు సచివాలయంలో రాష్ట్ర కేబినెట్ సబ్ కమిటీ అదేవిధంగా అధికారులు కమిటీతో Telangana employees teachers joint action committee సమావేశం అయితే జరిగిందనమాట. పెండింగ్ సమస్యల పరిష్కారంలో భాగంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క, IT శాఖ IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఆధ్వర్యంలో నవీన్ మిట్టల్, సందీప్ కుమార్ సుల్తానియా, బిఎంఈడి అనగా ఎక్క లోకేష్ కుమార్, క్రిస్టినా చొంగుతా, అదేవిధంగా రఘునందన్ రావు తదితరులు అయితే Telangana employees teacher action committee కూడా పాల్గొనడం జరిగింది. సమావేశం అనంతరం మార జగదీశ్వర అదేవిధంగా ఏలూరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు అదే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, నగదు రహిత చికిత్స కొరకు హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని కూడా ఎనిమిదిన ఈ విషయం సిఎస్ రామకృష్ణారావుతో ప్రత్యేక భేటీ ఉందని చెప్పేసి తెలిపారనమాట. అధికారుల కమిటీ చర్చించి విధి విధానాలతో ఉత్తర్వులు కూడా జారీ చేస్తామని ఖచ్చితమైనటువంటి హామీ ఇచ్చినట్లు కూడా తెలిపారనమాట. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం వారితో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించినట్లు ఇక ప్రభుత్వం తెలిపిందని చెప్పారనమాట. పెండింగ్ బిల్లులను నెలకు ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు ఇచ్చిన వారికి క్లియర్ చేస్తామని కూడా చెప్పారనమాట. అదేవిధంగా చేస్తామని చెప్పారు. నర్సింగ్ డైరెక్టర్ నర్సింగ్ డైరెక్టర్ను కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక విజిలెన్స్ ఏసీబీ కేసు ఎదుర్కొంటున్న ఉద్యోగుల్లో రెండు సంవత్సరాలకు పైగా పెన్షన్లో ఉన్న వారికి క్రమంగా పోస్టింగ్ కూడా సస్పెన్షన్లో ఉన్న వారికి ఇస్తున్నట్లు కూడా తెలిపారు. ఉద్యోగులు ప్రభుత్వం వేరు వేరు కాదని సుపరిపాలన కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం అందరూ కృషి చేద్దామని పిలుపునిచ్చినట్లు తెలిపారు. అధికారుల కమిటీతో ఉద్యోగుల జేఏసీ ప్రతి సమ అంశంపైన సానుకూలమైన వైఖరితో చర్చించాయని జేఏసీ నాయకులు అయితే తెలిపారు.